మంచి ఆలోచనలతో విజయము సాధించవలెను. సవాళ్లు ఎదుర్కొనుటలో మిమ్మల్ని మీరు నమ్ముకొనవలెను. గొప్ప గొప్ప కలలను కనవలెను. కలల సాధనకు ధైర్యముగా అమలు చేయవలెను. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి తొమ్మిదవ భాగానికి స్వాగతం తెలియజేస్తూ, ఒకే ఆలోచన తీసుకోండి. ఆ ఒక్క ఆలోచనతోనే మీ జీవి జీవితంగా చేసుకోండి. దాని గురించి కలలు కనండి, దాని గురించి ఆలోచించండి, ఆ ఆలోచనలపై జీవించండి. మెదడు, శరీరము, కండరాలు, నరాలు, మీ శరీరంలోని ప్రతి అంగము కూడా ఆ ఆలోచనతో నిండి నిమిడీకృతమై ఉండి మరియు ప్రతి ఇతర ఆలోచనలను ఒంటరిగా వదిలివేయండి. ఇది విజయానికి మార్గం మరియు గొప్ప ఆధ్యాత్మిక దిగ్గజాలను ఉత్పత్తి అయ్యేటువంటి మార్గం ఇదే అని చెప్పి మరి స్వామి ఇక్కడ మనకు వివేకానందులు తెలియజేస్తున్నారు. మీరు ఇష్టపడే దాని గురించి చెయ్యండి. హృదయాన్ని మెదడుకు మధ్య సంఘర్షణలో మీ హృదయాన్ని అనుసరించండి అని. జీవితంలో ఎవరు విజయం సాధిస్తారు అంటే నిజమైన విజయం యొక్క గొప్ప రహస్యం నిజమైన ఆనందం యొక్క రహస్యమే ఇది. తిరిగి రాబడి కోరని పురుష లేదా స్త్రీ పరిపూర్ణత్వ నిస్వార్థ వ్యక్తి అత్యంత విజయవంతమవుతాడు. సవాళ్ళు ఎదుర్కోవడం గురించి ఒక రోజులో మీకు ఎటువంటి సమస్యలు ఎదుర్కానప్పుడు మీరు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నారని మీరు ఖచ్చితంగా అనుకోవచ్చని స్వామి ఇక్కడ మన హెచ్చరిస్తున్నారు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ స్వభావానికి నిజంగా ఉండడమే గొప్ప మతము. మీ మీద మీరు నమ్మకంగా ఉంచుకోండి అని మరి ఇక్కడ తెలియజేస్తున్నారు. పెద్దగా కలలు కనడానికి ధైర్యం చేయండి. స్వేచ్ఛగా ఉండడానికి ధైర్యం చేయి. మీ ఆలోచనలు నడిపించి దూరం వెళ్ళడానికి ధైర్యం చేయాలి. దానిని మీ జీవితంలో అమలు చేయాలి. ధైర్యంతో జీవించాలి అని మరి ఇక్కడ స్వామి మనకి తెలియజేస్తున్నారు. విజయానికి కీలకం కృషి. విజయానికి కీలకం కృషి. లేవండి, మేల్కొనండి, లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకండి. ప్రేమ గురించి, ప్రేమ అంతా విస్తీర్ణము, ఎంత విస్తీర్ణమో సామర్థ్యం అంత సంకోచము. కాబట్టి ప్రేమ ఒక్కటే జీవిత నియమము. ఉత్తమమైన దానిని తీసుకోండి, మిగిలిన దానిని వదిలివేయండి. ఇతరుల నుండి మంచినే నేర్చుకోండి, కానీ దానిని తీసుకుని రండి మరియు మీ సొంత మార్గంలో దానిని గ్రహించండి. ఇతరులకు మా ఇతరులుగా మారకండి అని స్వామి ఇక్కడ అందరిలోనూ మంచి విషయాలు తెలియజేస్తున్నారు. ఇక కర్మపై కూడా ఏమీ అడగకండి, ప్రతిఫలంగా ఏమీ కోరకండి. మీరు ఇవ్వాల్సిన దాంతా ఇవ్వండి, అది మీకు తిరిగి వస్తుంది. కానీ ఇప్పుడు దాని గురించి ఆలోచించకండి అని స్వామి ఇక్కడ మనకి స్పష్టంగా తెలియజేస్తున్నారని తెలియజేస్తూ.